నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకుందామా? పురుషోత్తంని చంపి అరెస్ట్ అయిన దేవా. అదేంటి పురుషోత్తం వాళ్ళ అన్న కదా, ఎందుకు చంపేశాడు అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవా అయితే గొడవ తర్వాత ఇంటికైతే వస్తారు దేవా మిథున. ఎందుకంటే మిథున మీద హత్య అటెంప్ట్ జరిగింది కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి దేవా అయితే మిథునకు చెప్తూ ఉంటాడు. ఇంకా ఇద్దరు ఇంటికి రాగానే ఇంకా శారద అయితే మొదలు పెడుతుంది. అరే దేవా, ఇప్పటికైనా నువ్వు మార్రా, ఇప్పటికైనా మిథునను అర్థం చేసుకుని మీ ఇద్దరు హ్యాపీగా ఉండండిరా, ఇలాంటి బంగారం లాంటి భార్య దొరకడం నీకు అదృష్టం రా, ఇప్పటికైనా మిథునతో నువ్వు మంచిగా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అరే నేను చెప్తున్నాను కాదు, నీ రౌడీయిజం వల్ల ఇప్పటికీ రెండుసార్లు ప్రమాదానికి గురైంది మిథున. ఇంకొకసారి కూడా ఈరోజు ఏం జరుగుతుందో అని నాకు చాలా భయమేసింది. ఎందుకంటే ఈరోజు కూడా ఏమైనా ప్రమాదం జరిగితే మిథునకు ఏమవుతుందో ఏంటో అని నేనైతే చాలా బాధపడ్డాను, చాలా భయపడ్డాను కూడా. ఇప్పటికైనా నువ్వు మారు, నీ రౌడీయిజం వల్ల నీ భార్య ప్రాణం పోతుంది అని చెప్పగానే, అమ్మా ఎందుకలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి దేవా అయితే ఒక్కసారిగా సీరియస్ అయిపోతాడు. ఏంట్రా అంత సీరియస్ అయిపోతున్నావు, జరుగుతుందేమో అంటేనే నువ్వంత బాధపడుతున్నావే, అదే జరిగితే ఇంకెలా ఉంటుంది చెప్పు, ఎందుకు అక్కడ వరకు వెళ్ళడం, నువ్వు అర్థం చేసుకొని ఆ రౌడీయిజం మానేసేయి, ఈరోజే నువ్వు పురుషోత్తం దగ్గరికి వెళ్ళు, వెళ్ళి ఇంకా రౌడీయిజం మానేస్తున్నానని నీ దగ్గరికి రావడం లేదని చెప్పేసి వెళ్ళి చెప్పిరారా, ముందు నువ్వు బయలుదేరు అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. ఇంకా దేవా అయితే మిథున వైపు చూసి, మిథున కూడా అవును దేవా నువ్వు వెళ్ళు, వెళ్ళి రౌడీయిజం మానేస్తానని చెప్పు, వచ్చి నాకు ప్రామిస్ చేయి రౌడీయిజం మానేస్తానని అని చెప్పగానే ఇంకా దేవా అయితే బయలుదేరతాడు. బయలుదేరి వెళ్ళేసరికి ఆదిత్య అయితే పురుషోత్తంతో మాట్లాడుతూ ఉంటాడు. ఏం పురుషోత్తం, ఏంటి నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి, నీకు కావలసినంత బలాన్ని నేను ఇస్తాను, నువ్వు గెలవడానికి కావాల్సినంత నేను చేస్తాను, కావలసిన శ్రమ నేను పడతాను, నిన్ను గెలిపిస్తాను అని నేను చెప్తే నువ్వు దేవాన్ని చంపకుండా ఎందుకు వచ్చేసావు అని చెప్పేసి ఆదిత్య అయితే క్వశ్చన్ వేస్తాడు పురుషోత్తంని. కానీ పురుషోత్తం అయితే, ఆదిత్య నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు తెలియదు, నీకొకటి అర్థం కావటం లేదు, నేను గెలవాలి అంటే నా పక్కన దేవా ఉండాలి, దేవా ఉంటేనే నేను గెలవగలను, అందుకే నేను దేవాన్ని చంపలేదు, మిథునను చంపుదామని ప్లాన్ చేశాను, కానీ అది కూడా క్యాన్సిల్ అయిపోయింది, మిథునాన్ని చంపడం కూడా వెనకడుగు వేసింది అని చెప్పగానే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మిథునని చంపడానికి నువ్వు ప్లాన్ చేసావా, నేను దేవాన్ని చంపమంటే నువ్వు మిథునని ప్లాన్ చేసావా అని చెప్పేసి ఆదిత్య సీరియస్ అవుతూ ఉండగా అన్నా అని చెప్పేసి దేవా వచ్చి అయితే పిలుస్తాడు. అది చూడగానే ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు మాట్లాడింది విన్నాడా దేవా, వింటే మమ్మల్ని బ్రతకనివ్వడు అని చెప్పేసి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇంకా దేవా అయితే ఏంటన్నా నా భార్యని చంపడానికి ప్లాన్ చేసింది నువ్వా అని అడగగానే పురుషోత్తం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ అవును వినేశాడు దేవా, ఇప్పుడు ఏం చెప్పాలో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ, లేదు దేవా నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి, నా తమ్ముడు భార్యను చంపితే నాకేమొస్తుంది, లేదు లేదు అటువంటిదేం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదన్నా నేను నా చెవులారా విన్నాను, నేనే మిథునను చంపడానికి ప్లాన్ చేశాను, కానీ ప్లాన్ విఫలమైంది అని చెప్పేసి నువ్వు చెప్పడం నా చెవులారా విన్నాను అన్నా. నేను చిన్నప్పటి నుంచి కూడా నీ దగ్గరే పెరిగానన్న విషయం నీకు తెలుసు, నీ కుడి భుజంలాగా ఉన్నాను నేను, కానీ నా జీవితంలో ఇంత అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించిందన్నా అని చెప్పగానే ఇంకా ఆదిత్య అయితే ఏయ్ దేవా ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చి నాటకం ఆడుతున్నావు, నువ్వు పురుషోత్తం ఒకటే అన్న విషయం నాకు తెలుసు, అందుకే నిన్ను చంపమని నేను పురుషోత్తంని పురమాయించాను, కానీ పురుషోత్తం నిన్ను చంపకుండా నా తమ్ముడు నా కుడి భుజం అని చెప్పేసి నిన్ను చంపకుండా మిథునని చంపడానికి ప్లాన్ చేశాడు అని చెప్పగానే దేవా ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అన్నా ఎందుకన్నా నా భార్యను చంపాలని చూసావు, నా భార్య అంటే నాకు ప్రాణమన్నా, నా భార్య లేకుండా నేను బ్రతకలేనన్నా, నా భార్య జోలికి ఎవరు వచ్చినా సరే ఎవరైనా సరే అది నేను వాళ్ళని చంపేస్తాను, వాళ్ళని భూమి మీద ఉండనివ్వను అని చెప్పేసి దేవా చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. కానీ పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చంపింది చంపబోయింది నేను అని తెలుసు కూడా నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇస్తున్నావా నువ్వు, నేను ఎలాంటి వాడునో నీకు తెలుసు కదా అని చెప్పగానే అన్న నువ్వు ఎలాంటి వాడవైనా అయ్యుండొచ్చు, నా ఫ్యామిలీ జోలికి కానీ నా భార్య జోలికి కానీ వస్తే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ ఉంటాడు. పురుషోత్తం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు నాకంటే కూడా వాడి భార్య వాడికి ఎక్కువైపోయిందా అని చెప్పేసి పురుషోత్తం చాలా రివర్స్ అయిపోతూ ఉంటాడు. ఆదిత్య అయితే పురుషోత్తాన్ని ఇంకా ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. ఏంటి పురుషోత్తం చూసావా, నువ్వు దేవా ప్రాణాలను కాపాడుతాను, దేవా నా కుడి భుజం, దేవా నా వెంట ఉంటేనే గెలుస్తాను అన్నావు, కానీ ఈరోజే నువ్వు తమ్ముడిగా చూసిన దేవా ఈరోజు నీకే రివర్స్ అయ్యాడు, చూసావా నీ మీదకే నిన్నే చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే పురుషోత్తంని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇంకా పురుషోత్తం అయితే ఒక్కసారిగా గొడవకి వెళ్ళిపోతూ ఉంటాడు దేవా మీద. దేవా మీదకి మెడ పట్టుకొని అలా కొట్టుకుంటూ ఉంటారు. ఇద్దరు కొట్టుకుంటూ ఉండగా ఏంటి నా భార్య జోలికి వస్తావా, నా భార్యని చంపుదామని చూస్తావా, ఇప్పటికీ నా భార్య మీద హత్య ప్రయత్నం జరిగింది, ఇది మూడోసారి, నాకు తెలుసు ఈ మూడు సార్లు నువ్వే చేసుంటావు అని చెప్పేసి పురుషోత్తం మీద ఇంకా రివర్స్ అయిపోతూ ఉంటాడు. రివర్స్ అయిపోతూ ఉంటే పురుషోత్తం అయితే ఏం మాట్లాడాలో తెలియక ఇంకా గొడవ పెంచుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అలా ఇంకా దగ్గరలో ఉంటాయి ఐరన్ రాడ్ తీసుకొని దేవా అయితే ఆ కోపంలో పురుషోత్తం మీద తల మీద కొట్టేస్తాడు. అలా తల మీద కొట్టగానే పురుషోత్తం అయితే కింద పడిపోతాడు. కింద పడి రక్తం కారిపోతూ ఉండగా ఒక్కసారిగా ఆదిత్య అయితే పోలీసులకు ఫోన్ చేస్తాడు. ఎందుకంటే దేవాని పోలీసుల దగ్గర ఇరికించాలని, దేవాని పోలీసులతో అరెస్టు చేయించాలని పోలీసులకైతే ఫోన్ చేస్తాడు. ఇంకా ఆదిత్య అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, నేను అనుకున్నదే జరిగింది, నేను ఆదిత్య నా ఆదిత్యాన్ని నా పేరు నిలబెట్టుకున్నాను, ఇప్పుడు ఇంకా ఈ హత్య కేసులో అయితే దేవా లోపలికి వెళ్ళాడు అంటే జైలుకి ఇంకా ఇప్పట్లో అయితే బయటికి రాడు. ఇంకా నేను మిథున పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి మనసులో అనుకొని ఇంకా పోలీసులకైతే ఫోన్ చేస్తాడు. అలా చేయగానే పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రాగానే ఐరన్ రాడ్ అయితే దేవా చేతిలోనే ఉంటుంది. అది చూసి ఇంకా పోలీసులు నిర్ధారణ చేసుకొని దేవానైతే వెంట పెట్టుకొని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా పురుషోత్తం అనుచరులు కూడా దేవానే మా గురువారిని చంపారు, దేవానే మా బాస్ని చంపారు అని చెప్పేసి చెప్పడంతో పోలీసులు కూడా దేవాని అరెస్టు చేస్తారు. ఇంకా దేవా అయితే పోలీసులతో పాటు వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండగా పోలీస్ స్టేషన్ నుంచి అయితే ఇంకా మాస్టర్ గారింటికి ఫోన్ వెళ్తుంది. ఫోన్ చేయగానే ఇంకా మాస్టర్ గారు అయితే మాట్లాడుతూ ఉంటారు. మాస్టర్ గారేనండి మాట్లాడేది, నేను పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పగానే, అవునండి నేను మాస్టర్ గారినే మాట్లాడుతున్నాను, పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నారా, ఏమైంది చెప్పండి అని చెప్పేసి మాస్టర్ గారు అడగగానే, మీ అబ్బాయి హత్య చేశాడు, పురుషోత్తంని చంపేశాడు, అందుకే మేము మీ అబ్బాయి దేవాని అరెస్ట్ చేశాము, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాము, మీరు ఒకసారి వస్తే సరిపోతుంది అని చెప్పగానే ఒక్కసారిగా ఫోన్ అయితే కింద పడేసి షాక్ అయిపోతూ ఉంటాడు మాస్టర్ గారు. మావయ్య గారు ఏమైంది, మావయ్య గారు ఏమైంది అని చెప్పేసి మిథున చాలా కంగారు పడిపోతూ వచ్చు వచ్చిద్ది. అక్కడైతే ఇంకా మాస్టర్ గారు కుర్చీలో కూలబడిపోతుంటే ఏమైందండి, ఏమైంది, ఏమండి ఏమైంది అని చెప్పేసి శారద కూడా వస్తుంది. అందరూ కూడా కంగారు పడుతూ ఉంటే ఇంకా మాస్టర్ అయితే, అమ్మా మిథున మన ఇద్దరం కలిసి ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దాం పదమ్మా అని చెప్పగానే, ఏంటి మామయ్య గారు పోలీస్ స్టేషన్కా, ఏమైంది మామయ్య గారు ఏమైంది, పోలీస్ స్టేషన్లో ఎవరున్నారని పోలీస్ స్టేషన్కి వెళ్దామంటున్నారు అని చెప్పగానే ఇంకా మాస్టర్ గారు అయితే జరిగిన విషయం అంతా చెప్తాడు. ఇదిగో రౌడీ జోలికి నేను వెళ్ళను, రౌడీయిజం మానేస్తాను అని చెప్పేసి పురుషోత్తంని పం దగ్గరికి మీరు పంపించారు దేవాని, కానీ దేవా అయితే పురుషోత్తంని చంపేశాడు. ఐరన్ రాడ్తో పురుషోత్తం తల మీద కొట్టి పురుషోత్తంని చంపేశాడంట, అందుకని దేవాని అరెస్ట్ చేశారు, పదమ్మ మనం వెళ్ళి మాట్లాడదామని చెప్పగానే, ఏంటి మా ఏంటి మావి గారు దేవా దేవా దేవాని అరెస్ట్ చేశారా అని చెప్పేసి మిథున చాలా షాక్ అయిపోతూ, పదండి మావయ్య గారు నాకు కాలు చెయ్యి ఆడట్లేదు, ఆయనకి ఎలా ఉందో ఏంటో, ఆయన ఏం చేస్తున్నారో ఏంటో ఆ పోలీస్ స్టేషన్లో, అసలు ఎందుకు ఇంత పరిస్థితి వచ్చిందో నేను ఇప్పుడే కనుక్కుంటాను పదండి అని చెప్పేసి ఇంకా శారద మాస్టర్ గారు మిథున కూడా బయలుదేరి ఆటోలో అయితే వెళ్తారు. మిథున అయితే ఇంకా మాస్టర్ గారితో అంటూ ఉంటుంది, అత్తయ్య గారు నాకు చాలా భయంగా ఉంది, ఏంటి అసలు ఇలాంటి పరిస్థితి వచ్చింది, దేవాని మొన్నే నేను జైలు నుండి విడిపించాను చాలా కష్టపడి, ఆ నేత్ర విషయంలోనే చాలా కష్టపడి సాక్ష్యాలన్నీ నేను పోగు చేసి మరీ విడిపించాను, కానీ ఈరోజు ఇలా జరిగింది అని మిథున అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా శారద అయితే ఏడుస్తూ ఉంటుంది, ఏంటండి మనకి పరిస్థితి, ఏదో ఏదో జరిగినట్టుగా ఎందుకు ఇలా జరుగుతుంది, మన కుటుంబానికి ఏదో శాపనార్థం ఉన్నట్టుగా ఇలా వరుసనే ఇలా జరుగుతూనే ఉన్నాయి, అపశకునాలన్నీ మనకే జరుగుతున్నాయి, అపార్థాలన్నీ మన జీవితాల్లోనే ఉన్నాయి అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇంక ఇలా జరుగుతూ ఉంటుంది.